కొత్త కారు కొనబోతున్నారా? అందులో కూడా పెట్రోల్ కార్ కొనబోతున్నారా? లేదా పెట్రోల్ కార్ ఆల్రెడీ కొనున్నారా? అయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకే. సో ఇక పైన మనకి పెట్రోల్లో ఎథనాయిల్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ దాకా మన ముందు తీసుకొచ్చే అవకాశం ఉందంట. మీరు కార్ వాడుతున్నట్లయితే కార్ క్యాప్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీరు చూసారా E five, E ten, E twenty. రేపటి రోజున మన గవర్నమెంట్ కనుక ఎథనాయిల్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లేదా థర్టీ పర్సెంట్ తీసుకొస్తే ఈ కార్ దానికి సపోర్ట్ చేయదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ట్వంటీ అని ఉంది కదా, అంటే ట్వంటీ పర్సెంట్ ఎథనాయిల్ అలాగే మరొక ఎయిటీ పర్సెంట్ ఏదైతే ఉందో పెట్రోల్ ఉంటుంది. ఇప్పుడు ఈ థర్టీ తీసుకొస్తే థర్టీ పర్సెంట్ ఎథనాయిల్ అలాగే సెవెంటీ పర్సెంట్ పెట్రోల్ ఉంటుంది కాబట్టి అలాంటి వాటికి ఈ కార్ అనేది సపోర్ట్ చేయదు. మరి అలాంటప్పుడు ఈ కార్ పరిస్థితి ఏంటి అని అంటే ఏం లేదు, జస్ట్ అదే పెట్రోల్ పంప్ లో ఎథనాయిల్ ట్వంటీ ఉండేటువంటి పెట్రోల్ కూడా అవైలబుల్ ఉంటుంది, బట్ అది కాస్ట్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో రాను రాను ఎథనాయిల్ ఫిఫ్టీ అలాగే పెట్రోల్ ఫిఫ్టీ వచ్చినా ఆశ్చర్యపడాల్సిన విషయం అయితే లేదు. సో యాజ్ ఆఫ్ now ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే లేదు, బట్ తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉందంట. ఒకవేళ ప్లాన్ చేస్తున్నారు అంటే అప్డేట్ రాగానే న్యూస్ మీకు తీసుకొస్తా. ఆగండి, వెళ్ళిపోతారే. మరి ఆ న్యూస్ మీకు తెలియాలంటే అకౌంట్ ఫాలో కొట్టాలి కదా, కొట్టేయండి మరి.